అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు తాటి ముంజలుతో జ్యూస్ చేస్తున్నానండి. పూజక్క ముంజకాయలు ఇచ్చిందని చెప్పి తీసుకొచ్చి జ్యూస్ చేయమన్నాడండి బాబు, అందుకే చేస్తున్నాను. ముంజకాయలు రెండు కాయల ముంజలు అయితే సరిపోతాయండి బాబుకి నాకు జ్యూసు. ఈ ముంజల మీద ఉన్న తొక్క వలిసేయాలండి, లేదంటే అది వగరగా ఉంటుంది. తీసిన తర్వాత ఇలా ఉంటుంది. వీటిని ముక్కలుగా చేసుకోవాలండి, చేత్తో అయినా కూడా చిదివేయచ్చు. వీటిని మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు మిక్సీ వేయాలండి. కొంచెం అంటే ఫోర్ స్పూన్స్ అయితే సరిపోద్దండి, మనం తీసుకునే స్వీట్ని బట్టి. వేసి ముందుగా మిక్సీ వేయాలి. తర్వాత ఒక విలాచి వేసి తర్వాత దానిలోకి కొంచెం పాలు కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి జ్యూసు. పాలు పోసిన తర్వాత మరీ తిక్కుగా ఉంటే కనుక కొంచెం వాటర్ కూడా కలుపుకోవాలండి. జ్యూస్ చాలా బాగుంటుందండి, సమ్మర్లో హెల్త్కి మంచిది, చలవ చేస్తుందంటారండి ముంజికాయలు. కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. పోసుకుని అయిపోయిందండి జ్యూస్ చేయటం. ఇప్పుడు గ్లాస్లో పోసుకుని సర్వ్ చేసుకోవాలి జ్యూస్ని. అంటే ఇంకా పలచగా కావాలనుకుంటే కొంచెం పాలు నీళ్ళు పోసుకోవాలి, లేదు ఎలా ఉంటే పర్లేదు అనుకుంటే ఇట్లా అయినా కూడా వేసుకోవచ్చు అండి. నేను కొంచెం తిక్కుగానే ఉంచాను. దీనిలో ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది పగలే చేస్తున్నానండి వీడియో ఎడిటింగు, దాని మూలంగా పక్షుల అరుపులు అవి కూడా బాగా వినిపిస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను ఇంట్రెస్ట్ తోటి. ఈ ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత కొంచెం పలుచగా కూడా అవుతుందండి, చల్ల చల్లగా ఉంటుంది. కామెంట్స్ పెట్టండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో చెప్పండి. వెరైటీ వెరైటీ కుకింగ్స్ చేయటం నాకు చాలా ఇష్టమండి. నాకు తెలిసినవి మీకు షేర్ చేసుకోవటానికి ఈ ఛానల్ ప్రారంభించాను. మరిన్ని వీడియోస్ చేయాలంటే మీ కామెంట్స్ని బట్టి నేను చేయటానికి అవకాశం ఉంటుందండి. అయిపోయిందండి తాటి ముంజలతో జ్యూస్ తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.